జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకి జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ 2025 అక్టోబర్ నెల శుభాశుభ ఫలితాలు మీకు గోచార గ్రహస్థితి ప్రకారంగా ఎలా ఉంటుంది అని అనుకుంటే, సూర్యుడి కన్యారాశిలోను, కుజుడు కర్కాటక రాశిలోను, బుధుడు తులారాశిలోను, గురుడు వృషభ రాశిలోను, శుక్రుడు సింహరాశిలోను, శని కుంభరాశిలోను, రాహు మీనరాశిలోను, కేతు కన్యారాశిలోను ఉంటున్నారనమాట. వృత్తి వ్యాపారాల్లో చేసేటువంటి వారికి కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. పారిశ్రామికవేత్తలకి, స్వయం వృత్తి చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. 7.5 శని నడుస్తుంది, కానీ గురు భగవానుడు యోగంగా ఉన్నాడు. మీకు వ్యాపారంలో కొత్త ఆలోచనలు, సృజనాత్మకమైనటువంటి వ్యాపార అవకాశాలు వస్తాయి. మీ డాక్యుమెంట్స్, ఒప్పందాలు జాగ్రత్త అవసరము. పోటీదారులపై ఆధిక్యం మీదే ఉంటుందని కూడా చెప్పచ్చు. ఉద్యోగస్తులకి ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఉన్నతాధికారుల యొక్క మద్దతు లభిస్తుంది. మీ యొక్క సహచరులతో కూడా మంచి అవకాశం వస్తుంది. చిన్న చిన్న విభేదాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఆలస్యం అనిపించినా తప్పకుండా విజయం సాధిస్తారు. మహిళలకి కొత్త బాధ్యతలు వచ్చే అవకాశాలు, ఉద్యోగం చేసేవారికి కొత్తగా మీరు కనిపెట్టినటువంటి వ్యాపారం చిగురించే అవకాశాలు ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా స్త్రీలకు మంచి ఎంటర్ప్రెనర్గా మీరు అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. వివాహం కాని వారికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయని కూడా చెప్పచ్చు. జనవరి తర్వాత మంచి అవకాశాలు పెళ్లికి ఉన్నాయి. కార్తీక మాసంలో కాస్త అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల్లో ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఎన్నో రోజులుగా కోర్టు వ్యవహారాలుగా ఉన్నటువంటి అవన్నీ కూడా ఒక కొలికి వచ్చి అందరూ సామరస్యంగా మాట్లాడుకొని తేల్చుకుంటారు. రాజకీయ నాయకులకి మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు. ఇటు అవమానం లేదు, పెద్దగా గౌరవం వచ్చేది లేదు, అలా జరిగిపోతుంది. రైతులకి చాలా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది. పోటీ పరీక్షలు విజయం సాధిస్తారు. మీరు అనుకున్నటువంటి యూనివర్సిటీస్లో ఉద్యోగం చేసుకుంటారు. విదేశాల్లో ఉన్న వారికి కాస్త ఊపిరి పీల్చుకుంటారు అక్టోబర్ 17 తర్వాత. ఓకే, నాకు కొంచెం నమ్మకం వస్తుంది, చిగురుస్తుంది అని నమ్మకం చిగురుస్తుంది. కాస్త బాగుండే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఇంకా మీరు మీ యొక్క ఇల్లు కన్స్ట్రక్షన్ కోసం, మీ యొక్క ఆఫీస్ కన్స్ట్రక్షన్ కోసం రిజిస్ట్రేషన్స్ లేదా పర్మిషన్స్ అంతా ప్రభుత్వం నుంచి పెట్టుంటారు చూసారా, అవన్నీ కూడా కలిసి వచ్చే సమయం అని కూడా చెప్పచ్చు.
చిన్న చిన్న ఒడిదుడుకులు తప్ప మిగతా అన్ని జాగ్రత్త. ఈ సాంఘిక అసాంఘికమైనటువంటి కళాకారులు ఏది కూడా చేయకండి, చాలా తప్పని కూడా చెప్పచ్చు. ప్రేమ వ్యవహారంలో ఉన్నవాళ్ళు కాస్త మాట పట్టింపులు తగ్గించుకోండి, కొంచెం సంయమనం పాటించండి అని కూడా చెప్పచ్చు. మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఇంకా ఓవరాల్గా మీ వ్యక్తిగత ఆరోగ్యంలో కాస్త మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు. ఒకసారి మాస్టర్ చెకప్ ఒక్కసారి చేసేసుకోండి. షూరిటీ సంతకాలు ఎవరికి పెట్టకండి. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త చూసి ఆలోచన పెట్టండి. లాంగ్ టర్మ్ పెట్టండి కానీ షార్ట్ టర్మ్ పెట్టి మోసపోకండి, జాగ్రత్త పడండి అని కూడా మీకు చెప్పచ్చు. ఇంకా రాజకీయ నాయకులకి సమాజంలో మిత్రపక్షాలు కంటే కూడా శత్రుపక్షాలు ఇద్దరు ఉంటారు కాబట్టి జాగ్రత్త. ఓవరాల్ చంద్రాష్టమం ఈ నెల 21 అక్టోబర్ ఉదయం 9:36 నుండి 23 అక్టోబర్ రాత్రి 10:06 వరకు చంద్రాష్టమం ఉంటుంది. 2.5 రోజులు ఆచితూచి వ్యవహరించండి. వాహనం నడిపేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు గం గణపతయే నమః. మరి ఏమన్నా ఈ నెల పరిహారం ఉందా అంటే బృహస్పతికి ప్రార్థన చేయండి. గురు భగవానుడు మీకు యోగంగా ఉండండి. శనీశ్వరుడికి తైలాభిషేకం చేయండి, శివారాధన చేయండి, హనుమాన్ చాలీసా క్షణక్షణం పారాయణం చేస్తూ ఉండండి. ఆంజనేయ స్వామికి వడమాల వేయండి, ఆకు పూజ చేసి వడమాల వేయండి. ఆనందపడిపోతాడు. శని భగవానికి రికమెండ్ చేస్తాడు, మా మీనరాశి వాళ్ళు జాగ్రత్త చూసుకో అయ్యా అని చెప్పి ఆయన ఆనందపడతాడు అనమాట. అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు ఆకుపచ్చ, అదృష్ట దిక్కు తూర్పు, శుభ సమయం 8 నుంచి 9:30 వరకు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను శివాలయంలో వెలిగించండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, date of birth, time of birth, place of birth 9000666149, 9000777149కి WhatsApp చేయండి, మీకు వివరంగా ఇస్తాం. ఇంకనూ ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడాను అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అయ్యప్ప స్వామి 18 అవతారముల దేవాలయం తిరుపతిలో మీకోసం మనం ప్రార్థన చేస్తుంటాం. కపిల తీర్థానికి దగ్గరలో జీవకోన అనే ఒక ప్రాంతంలో రైల్వే స్టేషన్ నుండి 3 కిలోమీటర్లు, బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో అయ్యప్ప స్వామి 18 అవతారాల దేవాలయం కొలువై ఉన్నారు. స్వామివారు వచ్చి దర్శనం చేసుకుని మీరు తిరుపతికి వచ్చినప్పుడు అందరూ క్షేమంగా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని దైవాన్ని ప్రార్థన చేస్తున్నాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ.